హలో.
చక్కని ఆపేళ్ళకి.
నేను కూడా.
అదే.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో జాతీయ రహదారి విస్తరణ పనులు చేపట్టిన తర్వాత కల్లూరు నాలుగు రోడ్ల కూడలి ఇరుగ్గా మారిందా? అందువల్లే ఏదో ఒకరోజు ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయా అంటే అవుననే అంటున్నారు మండల ప్రజలు. ఆదివారం కల్లూరు నడిబొడ్డున నాలుగు రోడ్ల కూడలిలో కారుకి ఇరువైపులా రెండు వాహనాలు రాకేసిన విషయం మరొక ముందే మళ్ళీ సోమవారం ఉదయం 11 గంటల ప్రాంతంలో పీలేరు నుండి చిత్తూరుకి వెళ్ళడానికి వచ్చి నాలుగు రోడ్ల కూడలు ఆగిన ఆర్టీసీ బస్సుకి వెనుక నుండి పీలేరు వైపు నుండే వస్తున్న తుఫాన్ వాహనం ఢీకొంది. దీంతో కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో కలకలం రేగింది. ఏం జరిగింది అని స్థానికులు గుమ్మికూడడంతో ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. వెంటనే సమాచారం అందుకున్న కల్లూరు పోలీసులు అక్కడ చేరుకుని ఆ రెండు వాహనాలను పక్కకు తీయడంతో ట్రాఫిక్ జామ్ కాస్త తీరింది. ప్రతి ఒక్కరోజు కల్లూరు నాలుగు రోడ్ల కూడలి ఇరుగ్గా మారడంతో ఈ ప్రమాదాలు కొనసాగుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి కల్లూరు నాలుగు రోడ్ల కూడలిని కాస్త విశాలంగా, విస్తారంగా ఉండేలా చూడాలని, అంతేకాక పోలీస్ శాఖ అధికారులు కూడా కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో అడ్డంకులు లేకుండా తొలగించాలని ఈ సందర్భంగా స్థానిక ప్రజలు కోరుతున్నారు.